ఇక్కడ కనబడుతున్నాడు కదా, ఈయన పేరు శ్రీ gaddam chandra sekhar reddy. ఈయన టీపీసీసీ జనరల్ సెక్రటరీ, అంటే Telangana ప్రదేశ్ Congress ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్. ఈయన గారికి revanth reddy గారితో కూడా మంచి పరిచయాలు ఉన్నాయి. ఈయనను పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకో తెలుసా? ఒక పే*లు*డు పదార్థాల కేసులో. Telangana లో అధికారంలో ఉన్న Congress పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి gaddam chandra sekhar reddy పే*లు*డు పదార్థాల కేసులో nizamabad జైలుకు తరలించారు. ఈయన అన్న గడ్డం సూర్య పరారీలో ఉన్నారు. ఈయన కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఎంత భయంకరం! ఇప్పటి వరకు Congress పార్టీ అధికారంలో ఉన్న స్టేట్స్ లో ఉగ్రవాదుల్ని పట్టుకోవడం, రోహింగ్యాలను పట్టుకోవడం, అక్రమ వలసదారుల్ని పట్టుకోవడం పట్టించుకోదు అనుకున్నా. కానీ సొంత పార్టీలోనే పే*లు*డు పదార్థాలు తయారు చేస్తున్న వాళ్ళను అధికారం ఇచ్చి వాళ్ళకు హోదాలు ఇస్తుందే గానీ వాళ్ళ గురించి మినిమం ఎంక్వైరీ చేయట్లేదు అని అంటే Congress party T P C C general secretary అయిన చంద్రశేఖర్ రెడ్డియే పే*లు*డు పదార్థాలకు కావాల్సిన ఆ సరుకును జిలిటే జిలిటన్ స్టిక్స్ ఇచ్చారు అంటే పరిస్థితి ఎంత దారుణంగా, ఎంత భయానక స్థితిలో ఉంది Telangana అనేది జనాలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.